Praise Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము దేవుని వాగ్దానము. దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు వారే మన దేవుడై ఉన్నాడు. ఆయన నిశ్చయముగా మిమ్మును చూడవచ్చునుగాక. God will surely visit you. Amen. Praise the Lord. ప్రభు అయిన క్రీస్తు వారే నీ యొద్దకు వచ్చుచున్నారు, నిన్ను చూడవచ్చుటకు, నీ స్థితిగతులు మార్చుటకు, నీ పాప జీవితమును మార్చుటకు. తనను తాను తగ్గించుకొని, తన దైవత్వమును విడచి, తనకున్నటువంటి రాజరికమును విడిచి నీ యొద్దకు ప్రభు అయిన క్రీస్తు వారు వచ్చుచున్నారు. ఎందుకంటే ఆయన నిశ్చయించుకొని ఉన్నాడు, ఇతను ఈమె నా బిడ్డ, పాపములో నుండి నేను పైకి లాగాలి, పాపములో నుండి పరలోక రాజ్యములో చేర్చాలి అని ఆయనే నీ యొద్దకు నిశ్చయముగా వచ్చుచున్నాడు, నిన్ను చూడవచ్చుచున్నాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. God will surely visit you. నిశ్చయముగా దేవుడు మిమ్మును చూడవచ్చుచున్నాడు. మీ స్థితిగతులను మార్చుటకు, నిన్ను ఉన్నత స్థలముల పైకి ఎక్కించుటకు, నీకు పరలోక రాజ్యమును ఇచ్చుటకు ప్రభు అయిన క్రీస్తు వారు నిశ్చయముగా నిన్ను చూడవచ్చుచున్నారు. లోకరక్షకుడే నిన్ను చూడవచ్చుచున్నప్పుడు నీకెందుకు భయము? Don't fear. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోక సంబంధముగా మనము ఎన్ని ఆశలు పెట్టుకొనినను, ప్రేమను చూపించినను అది వ్యర్థమే. ప్రభు అయిన క్రీస్తు వారే దేవుడు నీ యొద్దకు వచ్చుచున్నప్పుడు, నిన్ను చూడవచ్చుచున్నప్పుడు నీకెందుకు చింత? కాబట్టి God will surely visit you. Amen. Therefore నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కాబట్టి ప్రభు అయిన దేవుడే నీ యొద్దకు వచ్చుచున్నాడు కనుక అడుగుడు, నీకు ఇవ్వబడును. నీవు ఏ స్థితిలో, నీవు ఎలాంటి అవసరత కలిగి ఉన్నావో ప్రభు అయిన క్రీస్తు వారిని అడుగు, నీకు ఇవ్వబడుతుంది. మనము లోక సంబంధముగా సామెత చూస్తాము, అడగనిదే అమ్మైనను ఆహారము పెట్టదని అంటారు కదా.
కాబట్టి మనము అడిగినను అమ్మ ఆహారము పెట్టిద్దో లేదో తెలియదు, కానీ మనము అడిగినట్లయితే బూది గంతములను మనకు స్వాస్థ్యముగా ఇచ్చే దేవునిగా ఉన్నాడు. ప్రభువైన క్రీస్తు వారే నిశ్చయముగా నీ యొద్దకు వచ్చుచున్నప్పుడు, నిన్ను విజిట్ చేయడానికి వచ్చుచున్నప్పుడు నీవు ఆయనను అడగాలి కదా. ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు కనుక మనము అడగాలి. ఆయన ఇచ్చే దేవునిగా ఉన్నాడు. ఈయన మాట తప్పని వాడు, మడిమె తిప్పనివాడు. నీవు ఏదైతే అడుగుతావో అది నిశ్చయముగా దయచేసే దేవునిగా ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, లోకరక్షకుడే దేవుడే నీ యొద్దకు వచ్చినప్పుడు, నిన్ను దర్శించినప్పుడు, నీ యొద్దకు వచ్చినప్పుడు నీవు ఆయనను అడగాలి. నాకు పరలోక రాజ్యము నివ్వయ్యా, నాకు పరిశుద్ధత నివ్వయ్యా, నీ నీ యొక్క పరిశుద్ధ తైలముతో నన్ను అభిషేకించయ్యా అని నీవు వేడుకొనాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కొందరు అనుకొనుచున్నారు, మన ప్రభువునకు యేసుక్రీస్తుకు మన అవసరతలు తెలుసు కదా, ప్రార్థించకపోయినను అడగకపోయినను ఆయన ఇచ్చే దేవునిగా ఉన్నాడని అనుకొనుచున్నారు. కానీ నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ ఒక న్యాయాధిపతి దగ్గరకు విధవరాలు పదే పదే వెళ్ళినప్పుడు ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఆమె మరలా మరలా రాకుండునట్లుగా ఆమెకు న్యాయము తీర్చి ఉన్నాడు కదా. అలాంటప్పుడు మనము దేవుని యొద్ద ఏదైనాను పదే పదే అడగాలి. పొందుకునేంత వరకు అడిగిన ఎడల, మనకేది కావాలో అడిగిన ఎడల ప్రభు అయిన క్రీస్తు వారు ఇచ్చేవానిగా ఉన్నాడు. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యందు విశ్వాసముంచు వాడెవ్వడును సిగ్గుపడడు. No one believing on him shall be ashamed. కాబట్టి మనము సిగ్గుపడాల్సిన అవసరము లేదు. దేవుడే మనలను చూచుటకు మన యొద్దకు వచ్చుచున్నాడు. God will surely visit you. అడుగుడి మీకు ఇయ్యబడునని ప్రభువే సెలవిచ్చుచున్నాడు. Ask and it shall be given to you అని ప్రభువైన క్రీస్తు వారు చెప్పినప్పుడు మనం ఎందుకు సిగ్గుపడాలి? మనము విశ్వాసముంచాలి కానీ సిగ్గుపడాల్సిన అవసరము లేదు. దేవుని యందు విశ్వాసముంచు వారు ఎవరైనా సరే వారు సిగ్గుపడరు.
No one believing on him shall be ashamed. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏ విషయంలో నీవు సిగ్గుపడి ఉన్నావు? అటి సిగ్గును విడిచిపెట్టు. దేవుని యందు నీవు విశ్వాసముంచిన ఎడల నీకు సమస్తము సాధ్యములై ఉన్నవి. ఆవగింజంత విశ్వాసముంచుము, నన్నడుగుము, నేను నీ యొద్దకు వస్తాను, నీకు ఇయ్యబడతాది. విశ్వాసమును బట్టి నీవు సిగ్గుపడకుండా ఉండాలని ప్రభువైన క్రీస్తు వారు సెలవిచ్చుచున్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము. విశ్వాసమును బట్టి నీవు మేలు చేయము. నీవు సిగ్గుపడవలసిన అవసరము లేదు. నీ స్థితిగతులను మార్చే దేవుడు, నిన్ను ఐశ్వర్యవంతునిగా ఐశ్వర్యవంతురాలుగా చేసే దేవుడు, శ్రీమంతుడైన దేవుడే మనకుండగా మనకెందుకు భయము? కాబట్టి నీవు సిగ్గుపడాల్సిన అవసరము లేదు. దేవుని యందు విశ్వాసముంచువాడు ఏమాత్రము కూడా సిగ్గుపడడు. కనుక నీవు సిగ్గుపడాల్సిన అవసరము లేదు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడే నీ యొద్దకు వచ్చుచున్నాడు. కనుక నీవు అడుగు. Ask and it shall be given to you. కాబట్టి దేవుని యందు విశ్వాసముంచిన నీవు సిగ్గుపడాల్సిన అవసరము లేదని ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. ఆమెన్.